గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబం సందర్భంగా అందుకోండి మా శుభాకాంక్షలు పాండురంగారావు మేనేజింగ్ డైరెక్ట్ నో నో మనం ఒకవేళ కింద పడిపోయినా మన జాగ్రత్తలో మనం ఎలా ఉండాలో మీకు చేసి చూపిద్దామని కావాలనే పడిపోయాను ఇలా అపశకునాలని అశుభాలని అమ్మమ్మ కవులు చెప్పడం నాకు నచ్చవు పనే దైవంగా భావించే మనిషి నేను మీరు అందరూ వెళ్ళి మీ మీ పనులు జాగ్రత్తగా చూసుకోండి గణపతి గురుజీ ఈ కుర్చీ వెంటనే రిపేర్ చేయించు ఇప్పుడు కాదు క్యాలెండర్ చూసి వర్జ్యం అది లేకుండా పెట్టించు అలాగే తీసుకురానా అక్కర్లేదు ఈ టేబుల్ వాడుకుంటాను వెళ్ళు అమ్మా అమ్మాయి గారు కూర్చోమ్మా నేను మళ్ళీ మామూలు మనిషి నవ్వుతానన్న నమ్మకం నాలుగు రోజుల్లో మళ్ళీ మీ నవ్వుతూ తిరగలరని డాక్టర్ గారు చెప్పారు కదా మీ డాక్టర్లు అలాగే నా పరిస్థితి నాకు తెలుస్తుంది కదా ఇంత బతుకు బతికి చివరికి కురువి పెట్టే దిక్కు లేకుండా వెళ్ళిపోతానేమోనని భయంగా ఉంది నీ అయి ఉంటే అల్లుడే కొడుకై ఉండేవాడు దయచేసి ఇప్పుడు పెళ్లి గురించి ఆలోచించకండి లేదమ్మా ఆలోచించటం లేదు ఇప్పుడు నా ఆలోచన అంతా అబ్బాయిని గురించి అతనెవరు అతను ఎక్కడున్నా ఇక్కడికి రప్పించారు అతనే నా చితికి నిప్పంటించాలని నాకు అనిపిస్తోంది అన్నయ్య అంటున్నా ఏమిటి మీరు మాట్లాడేది ఆ ఫోటో చూడమ్మా ఎవరిది మీ అన్నయ్య తల్లిది ఏమిటో వివరంగా చెప్పండి చెప్తానమ్మా మీ అమ్మకి భయపడే కొన్నాళ్ళు ఈ రహస్యం దాచిపెట్టాడు ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఎదిగిన కూతురి నీకు చెప్పుకోవడానికి సిగ్గుపడి మరికొంతకాలం దాచిపెట్టాడు ఇప్పుడు తొందరపడి నీకు చెప్పక తప్పదమ్మా అది శర్మిష్ట ఫోటో నేను విజయనగరంలో పెదనాన్నగారింట్లో ఉంటూ బిఏ చదువుతున్న రోజుల్లో తనతో నాకు పరిచయం అయింది శర్మిష్ట తండ్రి తాలూకా ఆఫీసులో చిన్న ఉద్యోగి ఆ పరిచయం పెద్దదయ్యింది ప్రేమగా మొగ్గ తొడిగింది పెళ్లి చేసుకుంటామన్న నమ్మకంతో ఇద్దరం శారీరకంగా కూడా దగ్గరయ్యాం మా పెదనాన్నగారికి ఆ విషయం తెలిసి నన్ను విజయనగరం నుంచి మా ఊరు పంపించేశారు మా అమ్మ ఊరి పుజువు చస్తారని బెదిరించి నన్ను ఆశక్తులు చేసి నా చేత మీ అమ్మ మెడలో శాస్త్రోక్తంగా మూడు ముళ్ళు వేయించింది పెళ్లిగాకనే నేను వెనక్కి వెళ్ళి శర్మిష్ఠిగా వార్త చెప్పాను శర్మిష్ట బాధపడి కుమిలి కుమిలిచి శర్మిష్ట ఆ ఊళ్ళోనే ఉండే రామకోటి అనే నా చిన్ననాటి స్నేహితునిగా అప్పగించి వాడి కొంత డబ్బిచ్చి తిరిగొచ్చాను కొంతకాలానికి శర్మిష్ట మగబిడ్డను ప్రసవించిందన్న ఉత్తరం వచ్చింది ఆ ఉత్తరం చదివిన మీ అమ్మ మండిపడింది ఇక శర్మిష్టతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపితే తను ఆత్మహత్య చేసుకుంటానంది శర్మిష్ట రామకోటి ఆ తరువాత రాసిన ఉత్తరాల్లో చాలా వరకు తను నాకు చేరనివ్వలేదు ఐదారేళ్ల తర్వాత నేను వ్యాపారం పని మీద మెడ్రాసు పెడుతున్నానని చెప్పి విజయనగరం వెళ్ళాను రామకోటి కానీ శర్మిష్ఠ కానీ ఎవ్వరు కూడా కనిపించలేదు ఎప్పుడూ ఆ ఊరుగులు వెళ్ళిపోయారని తెలిసి వెనక్కి తిరిగి వచ్చేశాను ఆ తరువాత చేతిలో డబ్బు లేని హీనస్థితిలో బిడ్డని ఒంటరిగా వదిలిపెట్టి శర్మిష్ట చచ్చిపోయిందని ఎవరో చెప్పగా విన్నాను నా బిడ్డని శర్మిష్ట తంటే ముద్దుగా పిలుచుకునేదని మాత్రమే నాకు తెలుసు ఇంతవరకు నేను వాణ్ణి చూడలే లేదు ఇప్పుడు ఈ అవసర రుసులో వాడిని ఒక్కసారి చూడాలనిపిస్తోందమ్మా నిచినా పేషెంట్ లో బాధపడితే తెచ్చాలి కాని డాక్టర్లే ఇలా బాధపడకూడదు ప్లీజ్ ఊరుకో చూడు పొద్దున ఒక చిన్న తమాషా జరిగింది టెలిఫోన్ క్లీన్ చేయడానికి ఓ ఇంటికెళ్ళానా అక్కడ ఒక ఆయన ఇలా ఉన్నాడు నాకు భయమేసిపోయిందనుకో ఏం కావాలి అన్నాడు నేను ఒక్కటే పరుగు నాన్నగారు పాదు చూస్తుంటే నాకు భయంగా ఉంది ఇప్పుడు ఆ జంటాయి ఎలా వెతికి పట్టుకోడం ఇంత ప్రపంచంలో ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అసలున్నాడు లేడు డోంట్ సిల్లీ ఇప్పుడు నీ ప్రాబ్లం ఏమిటి ఆ జంటాయిని వెతికి తేవాలి అంతేనా ఇటువంటి కేసుల్ని మా జేమ్స్ పాండ్ గారు ఇట్టే తేల్చేస్తారు తెలుసా ఎవరు జేమ్స్ పాండ్ జేమ్స్ పాండ్ ఆ కేసులోంచి నన్ను బయటపడేలేదు ఆయన గొప్ప తెలివితేటలున్న మనుషులే బీచ్ లో గుండు సూదు పారేసి వెతికితామన్నా అరగంటలో తెచ్చేస్తారు ఓసారి ఆయన దగ్గరికి వెళ్దామా అసలు ఆయన ఇలాంటి కేసులు ఒప్పుకుంటారో లేదో తప్పకుండా ఒప్పుకుంటాను కాకపోతే యాజ్ యు నో మేము ఎక్కువ కష్టపడతాం ఎక్కువ ఫీజు తీసుకుంటాం మీరు ఎంత ఫీజు అడిగినా ఇస్తామండి కానీ మా అన్నయ్య చంటబ్బాయి దొరుకుతాడు ఆ గ్యారెంటీ నాది ఇలాగే తప్పిపోయిన కుర్రాడు కేసు ఒకటి ఫోర్ లో అనుకుంటాను మేము డీల్ చేసాము ఆ కుర్రాడు ఇంతవరకు దొరకలేదు కదా గురుజీ దొరికాడు రా దొరికాడు ఇప్పుడు అతను ఇంట్లో హాయి ఉంటున్నాడు ఇలా నీకు తెలియని విషయాల్లో మాత్రం వేలు పెట్ట వెళ్ళి ఆ గదిలో ఫోన్ తీసుకోవాలి రా ంటబాయి పిన్ని గారు ఆవిడ దుబాయ్ లో ఉన్నారట ఆవిడ అడ్రస్ కూడా వీళ్ళ దగ్గర సరైంది లేదు ఆవిడ పేరేమన్నారు బాలా బాల బా ఆధారం రామ్కోటి గారి పాత అడ్రస్ తప్ప చంటబాయి గురించిన వివరాలు ఏం తెలియదు అవి మేము పట్టుకుంటాం అటువంటివి మాకు కొట్టిన పిండి రామ్కోటి గారి అడ్రస్ మీ దగ్గర ఉందా ఆయన విజయనగర్ లో ఉన్నప్పటి అడ్రస్ ఇది ఇప్పుడు ఇంకా ఆయన అక్కడ ఉంటున్నారో లేదో తెలియదు డోంట్ వరీ రేపే విజయనగరం బయలుదేరతాం వివరాలు సేకరిస్తాం గురుజీ మీ ఇంటి దగ్గర నుంచి ఫోన్ పనివాడు చేశాడు ఇంట్లో దొంగలు పడి స్టీల్ గిన్నెలు ఎత్తుకుపోయారట ఇజ్ ఇట్ అవును విఘ్నేశ్వర డిటెక్టివ్ ఏజెన్సీ వాళ్ళతో మాట్లాడుతుంది గురుజీ వెంటనే విఘ్నేశ్వర డిటెక్టివ్ ఏజెన్సీకి ఫోన్ చేయండి గురుజీ వాళ్ళది మనకంటే మంచి కంపెనీ కదా దొంగలు ఇట్టే పట్టేస్తారు గురుజీ నా మాట విని త్వరగా ఫోన్ చేయండి గురుజీ పిచ్చివాడ వాడు దొంగ కాదురా ఆఫీస్ లో పాయసం కాసుకుందామని గిన్నె కోసం నేనే వాడిని ఇంటికి పంపించాను ఈలోగా నీకు కంగారు ఇప్పుడు నా దగ్గర ట్రైనింగ్ అవుతానండి బెల్ ఓకే పదిహేను రోజుల లోపల నేను చంటాబాయిని పట్టుకుని మీకు అప్ చెప్తాను ఓకే యు ప్లీజ్ క్యారీ వస్తానండి అలాగే నాన్నగారు ఆరోగ్యం దృష్ట్యా వీలైనంత త్వరగా పని పూర్తి షోర్ షూర్ మీరు బయలుదేరండి నువ్వు కుటుంబ కమాకణం కమాకళ్ళి బాబాయ్ విఘ్నేశ్వర ఏజెన్సీకి ఫోన్ చేసి మీకేమనా విజయనగరం వెళ్ళడానికి బస్సు ఈ లారీల వేటేవిటి గురుజీ మూర్ఖ అదేరా నీకు నాకు తేడా బస్ స్టాండ్ కి వెళ్ళటం బస్ కోసం వెయిట్ చేయడం ఇదంతా టైం వేస్ట్ కదా మనంతా షార్ట్ కట్ ఉందా లారీ అప్పుడు ఓలా ఓరలలే ఇదేనగరం ఎక్కు ఎక్కు తవే ఎక్కు బ్రేక్ నేను అజండే ఊర్కే రాళి ఇప్పు కాదు నన్ను ఒడిసే అదంతా నాకు తెలియదు బాస్ నా డ్యూటీ డ్యూటీయే నన్ను ఒడిలేరా బాబు నేను అజాగ్రత్తగా ఉన్నప్పుడు హెచ్చరించడానికి మీద పడమన్నాను కానీ ఇలా అర్జెంట్ పరిగెలు ఉన్నప్పుడు కాదురా నాకు చాలా అర్థం కాదు వదును నాకు చాలా పని ఉంది லே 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 அம்மா ஓடு ஓடு கேக்கீ గుడ్ మార్నింగ్ సార్ సార్ ఎవరు నమస్కారం అండి మేము వైజాగ్ నుంచి వస్తున్నాం అండి గంగాధరం గారు వాళ్ళ అమ్మాయి నిశ్చిత నన్ను పంపించారు మీ అడ్రస్ వెతికి పొట్టేసరికి నా తలప్రాణం తోకొచ్చింది గంగాధరం గారు నాకు అన్ని విషయాలు వివరంగా చెప్పారు రాంకోటి గారు అంటే మీరే కదండి విడిపించలేదా నా తండ్రి ఆ మాట ముందే చెప్పదుగా నేను వైసాద్ విశాఖపట్నం నుంచి వస్తున్నాను పంపించారు రామ్ కోటి గారు అంటే మీరే కదా అంత గట్టిగా అరుస్తారు ఎందుకు నాకేం చెవుడనే రాముని వారి గుడే కదా మీకు కావాల్సింది తిన్నగా సీతా సోయ వరం నుంచి శ్రీరామ పట్టాభిషేకం దాకా కథ మొత్తం చెప్పి మరీ గుడి గురించి అడగాల ఆ పక్కనే ఉంది రండి ఆ పేపర్ ఇలా ఇవ్వండి చూడాలయన ఇలాంటి బట్టలు వేసుకుని ఎప్పుడు గుడికి వెళ్ళకు కాస్త మంచి బట్టలు వేసుకు వెళ్ళు చూడండి మేము అడిగేది రాముల వారి గుడి గురించి కాదండి బాబు రామ్ కోటి గారి గురించి మీలో మీరు గడుక్కుంటారెందుకు కాస్త వినపడేటట్టు చెప్పొచ్చు కదా ఇలా చావు కొడతారేంటండి బాబు కాసేపు గట్టిగా మాట్లాడేమంటారా కాసేపు మెల్లగా గొలుగుతున్నామంటారా ఇంకెలా మాట్లాడవండి మాకు వచ్చేది ఒక టైపు సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడవు తల్లి థ్యాంక్స్ రాంకోటి గారు అంటే వీరే కదండి కాదు బాబు మరి వీరి పేరు ఏమిటి వారి పేరు నేనేలా చెప్పను బాబు ఈ వయసులో మీకు సిగ్గేమిటమ్మా ఏమిటో ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక టైప్ లో బాధపడుతున్నారు చూడమ్మా మాకు చాలా అత్యవసరం రాంకోటి గారు పోనీ పోనీ ఈయన పేరు ఉండి చెప్తారా వారి పేరు కృష్ణమూర్తి గారు కృష్ణమూర్తి చూడమ్మా పాతికల క్రితం రాంకోటి గారిని ఇంట్లో అద్దుకుండేవారు ఇప్పుడు ఆయన ఎక్కున్నారో చెప్తారా తెలియదు బాబు మీరు ఈ ఇంట్లోకి కొత్తగా అద్దుకొచ్చారా మా కొంపలో మరే జ్వరాలు ఎవరికీ లేవు మీరేం సూది మంది వక్కర్లేదు వెళ్ళండి ఎలా అండి నేను ఊరుకోండి ఇది మా సంతలేన ఆయన మాకు ఆయన క్రితం కొన్నాం అంతకు ముందు ఇంట్లో ఎవరుండేవారో మాకు తెలియదు పోనీ మీరు ఎవరి దగ్గర కొన్నారో అదేనా చెప్పగలరా మా ఇంట్లో అద్దెకిచ్చే వాటాల లేవు వెళ్ళండి మీరు ఊరుకోండి పేరేసి గారని ఆయన దగ్గర కొన్నావు నాయన ఈ ఇల్లు మాకు అమ్మేసి ఆయన విశాఖపట్నం వెళ్ళిపోయారు చంపేశారండి బాబు ఇప్పుడు విశాఖపట్నం నుంచి వస్తున్నామండి ఆ ఊళ్ళో ఆయన ఎక్కడ ఉంటారో చెప్పగలరా ఇన్సూరెన్స్ వాళ్ళు ఏదో పసివాడు ఆశీస్ అందుకుంటాడు మీరు అడ్రస్ చెప్పండి పదేళ్ల క్రితం మీరు విజయనగరంలో ఉండగా రామకోట అనే వ్యక్తి మీకు తెలుసు కదా రామకోట గుర్తొచ్చాడు గుర్తొచ్చాడు కళావుడు ఎనిమిది లాగా నల్లగా గుమ్మటల్లా ఉండేవాడు ఆ అతను పాపం పేకాడేవాడు కాదు మేము పూల్ పూలిగే ఆడుతుంటే పక్కన కూర్చుని స్కోర్ వేస్తున్నాడు ఓపిక ఆయన ప్రస్తుతం ఎక్కడున్నారండి ఎక్కడ లేడు బాబు లైఫ్ మిడిల్ డ్రాప్ చేసేసి అర్ధాంతరంగా పైకి వెళ్ళిపోయాడు ఆయన భార్య పిల్లలు భార్య ఏంటే గుర్తొచ్చింది ఈ స్పీడ్ రాణిలా కళకళ్ళ ఆడుతూ ఉండేది పిల్లలు అయిపోయిందనుకో రాజమండ్రిలో సెటిల్ అయ్యారు రాజమండ్రిలో తెలియదండి రామకోటి మాత్రం దేవి చౌక్ సెంటర్ లో ఏదో బట్టల గుట్టులో పనిచేసేవాడిని విన్నాను రామకోటి గారు పోయి చాలా కాలం అయిందండి ఆయన మా నాన్నగారు మంచి స్నేహితులండి ఆయన పోయారు అది నాకు తెలుసు అనుకోండి కానీ ఆయన పిల్లలను కలుసుకోవాలి వాళ్ళతో మీకేం అది మా నాన్నగారు నాన్నగారి దగ్గర ముప్పై ఏళ్ల క్రితం సోడా కని అర్ధన అప్పు తీసుకున్నారట ఆ బాకీ తీర్చేద్దామని కదండి నమ్మస్తా సరేనండి ఇంతకీ ఆయన ఎక్కడ ఉండేవారో చెప్పండి చిన్న గాంధీ బొమ్మ పక్క సందులో ఉంటుండేవారండి మరి ఇప్పుడు ఆయన పిల్లలు వాళ్ళు ఎప్పుడో ఈ ఊరు వెళ్ళిపోయారండి ఆయనకి పిల్లలు ఎందుకు చెప్పగలరా ఇద్దరు కొడుకులండి ఇద్దరు సొంత కొడుకులేనా కొడుకులేడా గణపతి ఆ పిల్లల పేర్లు ఎవడు చెప్పగలరా ఒకడు కళ్యాణండి ఒక ఒకడు పట్టాబండి పట్టాబి నేను కలిసి చదువుకున్నా చూడు మాస్టరు ఇద్దరు పిల్లలు ఉన్నా గాని ఒక్కోసారి ఓ పిల్లాడి మీదే తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుందంటారు ఆ విధంగా రామకోటి గారు ఎవరిని ఎక్కువగా చేరదీసేవారో చెప్పగలరా అంటే ఆ విషయం అయితే రామకోటి గారు పట్టాభి అంటేనే ఎక్కువ ఇష్టపడేవారండి రెండో వాడి కళ్యాణం ఈ విషయంలోనే పట్టాభితోను ఒక్కోసారి నాతోను కూడా పోట్లాడేవాడు అండి వెరీ గుడ్ ఇప్పుడు కళ్యాణ్ ఎక్కడుంటున్నాడో చెప్పగలరా వైజాగ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడండి ఆ నా దగ్గర రెండు వందలు అప్పు తీసుకున్నాడు తిరిగి పంపించేశాడండి ఎంఓ ఎంబోఫారం మీద ఫ్రమ్ అడ్రస్ చూశానండి పిల్లాన్ని తంకలో పెట్టుకుని ఊరంతా వెతికినట్టు జంటబ్బాయిని వైజాగ్ లోనే ఉంచు నేను ఎన్ని ఊళ్ళో తిరిగాను చంటబ్బా ఎవరండి అదో అండి దాని గురించే ఏమిటండి అది ఆ చంటాబాయ్ మేము సినిమా తీయబోతున్నాం అందులో హీరోగా కళ్యాణ్ బుక్ చేద్దామని ఆ ప్రయత్నంలో ఏమండి ఏమండి మీరు సినిమా తీస్తున్నారండి ఏమండి నమస్కారం అండి నా పేరు విశ్వనాథ్ అండి చాలా నాటకాలు వేశానండి ఎన్నాళ్ళు గాను ఒక్క సినిమాలో యాక్ట్ చేయాలని చాలా కోరిక ఉందండి ఒక్క చిన్న బిట్ యాక్ట్ చేస్తున్నా అదే మనం తర్వాత కలుసుకుందాం బాబాబు కాదనకండి బాబాబు చెప్పండి ఒక్క చిన్న బిట్ అండి ఒక్క చిన్న బిట్ అండి చిన్న బిట్ అండి రైట్ తమరు ఎప్పుడైనా గుడ్డివాడు పాత్ర వేశారా లేదండి మీరు చెప్తే చేసేస్తానండి అలాగే అది ఆకలితో బాధపడుతున్న ఒక గుడ్డివాడు ఎలా అడుక్కుంటాడో మీరు నటించి చూపిస్తారా నటిస్తానండి బాగా ఆకలితో కదండి అయ్యా బాబు ధర్మం చెయ్యండి బాబు ఒక్క ఐదు రూపాయలు ధర్మం చేస్తే అజంతా ఓటల్లో చికెన్ బిర్యానీ తింటాను బాబు తండ్రి అమ్మా బాబు ధర్మం చెయ్యండి బాబు అనాథ బతుకు బాబు తల్లి తండ్రి లేనివాడు వాళ్ళేరి రా వాళ్ళు అదే సినిమా తీస్తానన్న వాళ్ళు సినిమానా నిశ్వార్థమా అర్థగాడిదా ఏ మేమంతా చచ్చామనుకుంటున్నాం అనాథ జన్మంటే అడుగు తిట్టున్నావు ముప్పొద్దుల మూడు కుంభాలు లాగిస్తూనే ఉన్నావు కదా అది కాదు నాన్న వాళ్ళు సినిమాలో వేషం ఇస్తానంటే కొంచెం యాక్ట్ చేసి చూపిస్తున్నాను సినిమాలో వేషాలు వేసుకుంటూ తిట్టు బతుకు నా కొడుకు పుట్టగానే టీవీ చూసి దాచుకుని తక్కడ వైద్య కోడి ఏంటి కోడి గుడ్ అంత వంద రూపాయి బాగా డౌన్ అండి అయ్యా ఫోన్ అమ్మా హలో హలో ఆపరేటర్ అమ్మా చూడమ్మా మధ్యలో లైన్ లోకి ఎవరెవరు వచ్చేస్తున్నారు ఇస్తారా హలో హలో నేను రాజమండ్రి అదే జేమ్స్ పాయర్ కాదండి బాబు జేమ్స్ పాండ్ జేమ్స్ కాదండి పాండ రంగారానండి హలో మన చంటాయ్ ఎవరో ఈవేళ తెలిసింది నేను వచ్చి మీతో మాట్లాడతాను నేను ఇప్పుడు ఏం మాట్లాడలేనండి తర్వాత అరవకపోతున్నాడు బాబు అమ్మా అరిపించి అరిపించి మనిషి అడుగుదల శక్తిని పెంచుతున్నా ఓ టెలిఫోన్ డిపార్ట్మెంటు నీకున్న అమ్మా ఇదేమింటరా నువ్వు రాజమండ్రి దాకా వచ్చేసావు మా ఊరు ఇదే బాస్ మీరు అక్కడ ఉండలేరు కదా అని నేను సెలబ్రెట్టి ఈ ఊరు వచ్చాను ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత అని మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి ఒకసారి డ్యూటీ అనిపించి వచ్చాను నువ్వు నీ డ్యూటీ నమస్కారం ఎవరమ్మా ఈ వారం మన ఆంధ్ర విని ముఖ చిత్రం అద్భుతం కొత్త సీరియల్ చట్టబతుకులు నా హృదయాన్ని ఆకట్టుకుంది ఆంధ్ర విని మా ఇంటికి రాగానే నే చదవాలంటే నేముంది ముందు చదవాలంటూ మా వారు నేను పోట్లాడుకుంటాం డయానోరా ప్రకటన మీ పత్రిక హైలైట్ నీ పేరు ఏమిటమ్మా బాగ్దేవ్ అండి రెండేళ్ల క్రితం నా రెండు ఉత్తరాలు మీ పత్రికలో పడ్డాయి గుర్తులేదు గుర్తుంది లేక కేవలం ఆ ఉత్తరాల వల్లే మా పత్రిక సర్కులేషన్ పదివేలు పడిపోయింది నువ్వేనా తల్లి ఏం కావాలి ఇదిగోండి ఏమిటది నేను ఈ మధ్య కొన్ని కవితలు రాశాను ఒకటి వినిపిస్తాను వినండి ఆకాశం రంగు నీలంగానే ఎందుకుంటుంది ఎర్రగా ఉంటే బాగుండదు గనక రక్తం ఎరుపు రంగులోనే ఎందుకుంటుంది ఉంటే బాగుండదు గనక మళ్ళీ తెల్లగానే ఎందుకుంటుంది నల్లగా ఉంటే బాగుండదు గనక విన్నా కూడా బతికే ఉన్నాను నాకు చావు రాలేదు గనక చాలా బాగుందండి ఈ వాక్యాన్ని కూడా కలుస్తాను వీటిని మీ పత్రిక వేయించండి వీటిని ఇక్కడే ఉంచుతాను ఇంకా పత్రిక నడపలేము అని గట్టిగా నిర్ణయించుకున్నాక మీ కవితలు చివరి సంచి కూడా వేస్తాం అవి రిలీజ్ అయ్యేసరికి మేము ఏ ఆఫ్రికాను అన్నమాన్సో పారిపోతాం ఇది ఇక్కడే ఉంచానమ్మా పోతే ఎవరు పోతేనమ్మా నేనా ఇది కాస్త తినండి పోవడానికేనమ్మా నేనే స్వయంగా తయారు చేసిన స్వీట్ అండి వంట వాపు శీర్షికలో మీరు ప్రచురించాలి అరటిపండు అని దీని పేరు పెట్టాను అరటిపండు లంబాలంబానా బొందా ప్రచురిస్తానమ్మా మళ్ళీ తినడం ఎందుకు తీసుకు జీవితం మీద ఆశన్నావాడి ఇది ఇక్కడే ఉంటామ్మా వస్తానండి వచ్చేసరికి ఇంకొన్ని కవితలను సీటు తెస్తాను మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారో ముందుగా చెప్తే ఆ రోజు సెలవు పెట్టుకుంటాను అబ్బే సెలవు పెట్టి మరీ వినాల్సిన అవసరం లేదండి ఆఫీస్ లోనే విందురు గాని వస్తానండి